హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి ఈ వీడియోలో కనిపిస్తున్నది కుంట జంక్షను. కుంట జంక్షన్ని హనుమాన్ జంక్షన్ కుంట అని కూడా అంటారు. ఈ కుంట జంక్షన్ నుంచి మనము ముందు వీడియోలో మనం శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి రైట్ సైడ్ ఏదైతే దారి ఉందో మార్కాపురం వైపు నుంచి అయితే మనం దోర్నాల మీదుగా శ్రీశైలం అయితే వెళ్ళాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వెళ్ళే రూట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, వేరే రూట్లో అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడ నుంచి రూట్ నెంబర్ వచ్చేసి నేషనల్ హైవే 544Dలో మనం జర్నీ చేయబోతున్నాము. ఈ 544D నుంచి మనం ఇప్పుడు వినుకొండ రూట్లో వినుకొండ వెళ్ళే దారిలో త్రిపురాంతకేశ్వరుడు, బాలా త్రిపుర సుందరి అమ్మవారు స్వామివారు ఇద్దరు కూడా చాలా ఫేమస్ టెంపుల్. అక్కడికైతే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాము. ఈ దారి వెంట ఉన్న దృశ్యాలను చూసుకుంటూ దారి వెంట ఏమేమి ఉన్నాయి అనేది చూసుకుంటూ ఈ వీడియోని అయితే కొనసాగిద్దాము. ముఖ్యంగా త్రిపురాంతకం అంటే దాదాపు ఈ శేషాచల కొండలు ఏవైతే ఉన్నాయో నల్లమల ఫారెస్ట్కు సంబంధించి తిరుమల అన్నదాన సత్రం ఏదైతే ఉందో తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో పెద్ద మ్యాప్ అయితే పెట్టుంటుంది. ఆ మ్యాప్లో ఫస్ట్ త్రిపురాంతకమే చూపిస్తారు. ఈ కొండలకు సంబంధించి త్రిపురాంతకం నుంచి శ్రీశైలం చూపిస్తారు. శ్రీశైలం నుంచి మహానంది, మహానంది నుంచి అహోబిళము, అహోబిళం నుంచి తిరుమల అయితే ఆ వ్యూ పాయింట్ అలా లైన్ ఉంటుంది. ఈ వ్యూ పాయింట్ లైన్ అనేది ఈ త్రిపురాంతకం నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం శ్రీశైలం నుంచి నేరుగా త్రిపురాంతకం వెళ్ళి త్రిపురాంతకం దర్శనం అయితే చేసుకొని స్వామివారిని అమ్మవారిని, బాలా త్రిపుర సుందరి అంటే ఆమె చాలా ఫేమస్. అక్కడ ఎవరైనా ఏమైనా కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని చాలా గట్టి నమ్మకము. అలాగే త్రిపురాంతకేశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఆ ఊరికి త్రిపురాంతకం అనేది పేరైతే వచ్చింది. స్వామివారు కూడా చిన్న కొండ మీద అయితే ఉంటారు. స్వామివారు చిన్న కొండ మీద ఉంటే అమ్మవారు మాత్రం చెరువులో ఉంటారు. చెరువులో కూడా కొంచెం లోపలికైతే మెట్లు దిగి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే. ఎంత వర్షం వచ్చినా, ఎన్ని వానలు వచ్చి, ఎన్ని వరదలు వచ్చినా అమ్మవారు గుళ్ళోకి మాత్రం ఎప్పుడు నీళ్ళైతే చేరవంట. అది చాలా సూపర్. అది అసలు అది నమ్మలేని సత్యము. మనకి ఇక్కడ ఇంకో బోర్డు కనిపిస్తుంది కదా, హైదరాబాదు. అలాగే ఇప్పుడు ఎర్రగొండపాలెం నుంచి హైదరాబాదు రూటు ఇక్కడ నుంచి అయితే ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా ముందు. హైదరాబాద్ రూటు ఎర్రగొండపాలెం వైపు వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ ఏదైతే దారి కనిపిస్తుందో ఆ లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ముందు ఫ్లైఓవర్ కనిపిస్తుంది మనకు, లెఫ్ట్ సైడ్ నుంచి కొత్త రోడ్డు ఇంకోటి కనిపిస్తుంది కదా, ఎర్రగొండపాలెం, మాచర్ల, నాగార్జున సాగర్ మీదుగా మనం తెలంగాణ వైపు అయితే వెళ్ళొచ్చు. అది ఆ రూట్ ఇది.
ఇలా దారి వెంట చూసుకుంటూ వెళ్తే మనకు కనిపిస్తుంది ఆ రూట్ కూడా. ఎర్రగొండపాలెం నుంచి హైవే అయితే కనిపిస్తుంది. ఎర్రగొండపాలెం నుంచి నేరుగా మాచర్ల మీదుగా నాగార్జున సాగర్ అటు తెలంగాణకైతే వెళ్ళొచ్చు. ఇలా ఈ దారి వెంట ఉన్న దృశ్యాలను చెప్పుకుంటూ ఉంటే మనకి ఈ దారి వెంట కోల్డ్ స్టోరేజీలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎదురుగా అయితే కోల్డ్ స్టోరేజ్ కనిపిస్తుంది, పెద్ద కోల్డ్ స్టోరేజీ. ఇటువైపు ఈ రోడ్డు అభివృద్ధి జరిగిన తర్వాత రైతు వారీగా కూడా అభివృద్ధి బాగా వచ్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోడ్డు వర్క్ మొదలుపెట్టిన తర్వాత నర్సరీలకు సంబంధించి కూడా దాదాపు బోల్డ్ అనే నర్సరీలు, అలాగే కోల్డ్ స్టోరేజీలు ఈ రోడ్డు వెంట చాలా వరకు అయితే ఏర్పాటైనాయి అని చెప్పుకోవచ్చు. రైతు వారీగా అభివృద్ధి చెందాలంటే ఈ నర్సరీలు లాంటివి, కోల్డ్ స్టోరేజీలు లాంటివి రైతుకి ఎంతో ఉపయోగపడే విధంగా ఇక్కడ దగ్గరలో నాగార్జున సాగర్ కాలువ కూడా అయితే కనిపిస్తుంది. ఇలా ఈ దారి వెంట ఉన్న దృశ్యాలు, కొంత బోరు వాటర్ కూడా ఈ వైపు అందుబాటులో ఉంది కాబట్టి దాదాపు 365 రోజులు ఏదో ఒక పంట పండించుకునే అవకాశం అయితే ఇటువైపు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ దారి వెంట చూడొచ్చు. నర్సరీల గురించి చెప్పాను కదా, ఈ దారి వెంట బోల్డ్ అన్ని నర్సరీలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒక 5-6 సంవత్సరాల ముందైతే పెద్దగా నర్సరీలు కనిపించేవి కాదు. 5-6 సంవత్సరాల తర్వాత నుంచి ఇప్పుడు సుమారు 2019, 20, 21 నుంచి అయితే బోల్డ్ అనే నర్సరీలు అయితే ఈ వైపు కొత్తగా ఏర్పాటైనాయి అని చెప్పుకోవచ్చు. దాదాపు అన్ని రకాల నారులకు సంబంధించి, అది కూరగాయ మొక్కల నారులు కావచ్చు, పండించే పంటలకు సంబంధించి పొగాకు నారు కావచ్చు, అలాగే మిరప నారు కావచ్చు, ఇట్లా బోల్డ్ అన్ని నారులన్నీ కూడా ఈ షేడ్ నెట్ల కింద పండించి వాటిని విత్తనాలు నారు పోసి వాటిని రైతులకు అందుబాటు అయితే చేస్తున్నారు. మనకి ఇక్కడ రోడ్డు అయితే కనిపిస్తుంది కదా, మనం త్రిపురాంతకం దగ్గరకు అయితే వచ్చేసాము. ఇప్పుడు త్రిపురాంతకం టెంపుల్ అంటే మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అందువల్ల మెయిన్ రోడ్లో నుంచి కాకుండా ఇక్కడ సర్వీస్ రోడ్లోకి అయితే వచ్చాము. ఇది నేషనల్ హైవే 544 డి. ఈ 544 డిలో మరి ఇప్పుడు మనం ప్రస్తుతం త్రిపురాంతకం వద్ద అయితే ఉన్నాము. త్రిపురాంతకం టౌన్లోకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళే త్రిపురాంతకేశ్వరుని గుడి పక్కన కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొండల పైన అయితే ఉంటుంది. కొంత గుడి భాగం కూడా కనిపిస్తుంది. కొంచెం సూర్యుడి ప్రభావం ఉండటం వల్ల కొండ మీద గుడి అంత క్లియర్గా కనిపించట్లేదు. ఇక్కడ ఈ మనకు మెయిన్ రోడ్డు పై నుంచి ఆ కొండ గుడి అంతా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా త్రిపురాంతకం అంతకుముందు రోడ్డు త్రిపురాంతకం ఊర్లో నుంచి ఉండేది. ఇప్పుడు కొత్తగా రోడ్డు విస్తరణ పనుల సందర్భంగా ఈ త్రిపురాంతకం కూడా బైపాస్ రోడ్డు అనేది క్లియర్గా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. అది కూడా త్రిపురాంతకంకి టౌన్కి పూర్తిగా పడమర వైపు నుంచి అయితే ఇక్కడ బైపాస్ అయితే ఏర్పాటు చేశారు. అందువల్ల ఈ త్రిపురాంతకేశ్వరుని గుడి ఇంకా క్లియర్గా బైపాస్ నుంచి, కొత్త బైపాస్ నుంచి చాలా క్లియర్గా అయితే కనిపిస్తూ ఉంటుంది వ్యూ పాయింట్. ఇక్కడ జస్ట్ ఇప్పుడు కొత్త బైపాస్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. ఈ దారి వెంట కూడా చాలా అద్భుతమైన దృశ్యాలు అయితే ఉంటుంటాయి. చూసుకుంటూ వెళ్తే మనకి చాలా టైం పాస్ అయిపోతుంది. మనం కొన్ని కొత్త విషయాలు కూడా తెలుసుకోగలుగుతాము. చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం కూడా. ఇక్కడ ఈ దారి వెంట ఇప్పుడు కొంచెం మనం అప్పెక్కుతున్నట్టుగా కనిపిస్తుంది కదా, రోడ్డు కొంచెం డబుల్ రోడ్డుగానే ఉంటుంది. పర్లేదు, రోడ్డు అయితే బాగానే ఉంటుంది. ఈ రోడ్డు నేరుగా ఎర్రగొండపాలెం అయితే పోతుంది.
ఇలా ఇక్కడ మనం అప్పెక్కిన తర్వాత ఇక్కడ చూసుకుంటే పెద్ద కాలువ అయితే కనిపిస్తుంది. ఈ కాలువ అంతా కూడా నాగార్జున సాగర్ నుంచి దిగువకు నీళ్లు పంపించే కాలువ అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి కాలువ ఖాళీగానే కనిపించిన కొద్ది రోజుల్లో ఈ శ్రీశైలం ఎటు గేట్లు తెరిచి శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి వాటర్ వదిలేరు కాబట్టి అతి కొద్ది రోజుల్లోనే ఈ కాలువ నిండుగా నీళ్లు ప్రవహించేటట్టుగా మనం చూడగలుగుతాము. కాలువ అయితే క్లియర్గా కనిపిస్తుంది కదా. ప్రస్తుతానికి కాలువ అడుగు భాగం అంతా కూడా ఖాళీగానే ఉంది. ఇటువైపు అటువైపు కట్ట భాగాలు, మధ్యలో అంతా కూడా అంతా కాంక్రీట్కి సంబంధించి కాలువే కాబట్టి ఇదంతా కాంక్రీట్ చేసిన విధానం కూడా సైడు కట్టలకు కావచ్చు, అడుగు భాగం కావచ్చు, ఆ కట్ట ఈ కట్ట రెండు కట్టల వైపు కూడా కాంక్రీట్ చాలా నీట్గా అయితే చేసింది. అడుగు భాగం అంతా కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. చాలా పెద్ద కాలువ, వెడల్పు కూడా చాలా ఎక్కువగానే ఉంది. వెడల్పు దాదాపు 30 మీటర్లు దాదాపు వెడల్పు ఉన్నట్టుగా అయితే నాకు అనిపిస్తుంది కాలువ ఆ కట్ట ఈ కట్ట చూసుకుంటే. ఈ విధంగా ఈ దారి వెంట మనం ప్రస్తుతానికి త్రిపురాంతకేశ్వరుని దగ్గరలోకి అయితే వచ్చాము. త్రిపురాంతకేశ్వరుని కంటే ముందుగా అమ్మవారిని చూసుకొని, అమ్మవారిని చూసిన తర్వాత త్రిపురాంతకేశ్వరుని చూడటం అయితే చాలా బాగా ఉంటుంది, మంచి విషయము. ఎలాగైనా పర్లేదు, ముందు స్వామివారినైనా చూడొచ్చు, తర్వాత అమ్మవారినైనా చూడొచ్చు, ఎలాగైనా పర్లేదు. కానీ ఇక్కడ దర్శన సమయాలు మాత్రం సాయంత్రం 7 గంటల వరకే ఇక్కడ దర్శనానికి అయితే అవకాశం ఉంటుంది. 7 గంటల తర్వాత రెండు గుళ్ళు ఒకేసారి క్లోజ్ చేసేస్తారు. ఇది త్రిపురాంతకేశ్వరునికి సంబంధించిన రథశాల, చాలా పెద్ద రథం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం త్రిపురాంతకేశ్వరుని దగ్గరికి వెళ్ళాలన్నా కూడా కొండపైకి రోడ్డు మార్గం చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ బిల్డింగ్లు సత్రాలన్నీ కనిపిస్తున్నాయి కదా, ఈ సత్రాలన్నీ కూడా ఈ త్రిపురాంతకేశ్వరుని దగ్గర సత్రాలు ఉన్నాయి. అలాగే బాలా త్రిపుర సుందరి అమ్మవారి దగ్గర కూడా అన్ని రకాల కులాల వాళ్ళకి సత్రాలు అయితే ఉన్నాయి. విడిది చేయటానికి కూడా ఇక్కడ స్టే చేయటానికి కూడా వసతి గదులు అయితే చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. దాదాపు అన్ని కులాల వాళ్ళకి కూడా ఇక్కడ కానీ, ఇప్పుడు స్వామివారి త్రిపురాంతకేశ్వర స్వామి వద్ద కానీ, లేదంటే అమ్మవారి దగ్గర కానీ విడిది కేంద్రాలు అయితే ఉన్నాయి, వసతి గృహాలు ఉన్నాయి. అక్కడే రెండు దగ్గరలో కూడా అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం కూడా. ఇప్పుడు మనం చెరువు కట్ట మీద అయితే ట్రావెల్ చేస్తున్నాము. చెరువు కట్ట నుంచి మనకి కుడివైపు కనిపించేదంతా కూడా చెరువే. ఈ చెరువులోనే అమ్మవారు అయితే ఉంటారు. ఈ ఆవులు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా త్రిపురాంతకేశ్వరునికి సంబంధించి బాలా త్రిపుర సుందరి దేవికి సంబంధించిన ఆవులేను. చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. ఇక్కడ నంది కూడా కనిపిస్తుంది, పెద్ద ఎద్దు కూడా, నందీశ్వరుడు అంటారు కదా. ఈ ఆవులన్నిటికీ కూడా ఒక ఆంబోతునైతే పెంచుతుంటారు. ఇలా కొద్దిగా ఇక్కడ కొంచెం రోడ్డు డ్యామేజ్ ఉంది కానీ మిగతా దారి అంతా కూడా చాలా బాగానే ఉంది. రోడ్డు విస్తరణ పనులు కూడా చాలా బాగా చేశారు. నేను దాదాపు ఇక్కడికి సుమారు ఒక 12-13 సంవత్సరాల నుంచి అయితే వస్తున్నాను. అంతకుముందు పెద్దగా రాలేదు కానీ 12-13 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ నాకు ఈ త్రిపురాంతకం రావటం బాగా అలవాటైంది.
ఇక్కడ విషయాలు కూడా అమ్మవారికి సంబంధించి చాలా మహిమ గల అమ్మవారు. ఇక్కడ కూడా ఇక్కడ పక్కన బిల్డింగ్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ దారి వెంట ఇక్కడ నుంచి చెరువు మధ్యలోకి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ చెరువు కట్ట మీద కూడా చాలా రకాలుగా సత్రాలు అయితే ఏర్పాటు చేసి చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం. అన్నదానం గురించి, లేదంటే వసతి గదుల గురించి, టాయిలెట్స్ గురించి, లేదంటే మినిమంగా మనకి కావాల్సిన వసతులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అయితే సాయంత్రం 7 గంటల తర్వాత ఈ అమ్మవారికి సంబంధించి కావచ్చు, లేదంటే స్వామివారికి సంబంధించి కావచ్చు, ఆలయ దర్శనం అయితే అవకాశం ఉండదు. ఉదయం 5 గంటల కాడి నుంచి సాయంత్రం 7 గంటల వరకు, మధ్యలో కొంత బ్రేక్ అయితే తీసుకుంటారు. ఇది ఇప్పుడు మనం మెయిన్ రోడ్ నుంచి మనం కొంచెం రైట్కి అయితే వెళ్ళాలి. ఈ రైట్కి వెళ్ళిన తర్వాత కొంచెం చిన్నపాటి ఒక కట్ట మీద సిమెంట్ రోడ్ అయితే వెళ్తాము. సిమెంట్ రోడ్డు కూడా ఇది, ఈ రోడ్డు కూడా కనిపించే సిమెంట్ రోడ్డు కూడా ఇటీవల సిమెంట్ రోడ్డు చేసిందే. మొదట్లో నేను వచ్చిన 12-13 సంవత్సరాల క్రితం అయితే ఒక చిన్న మట్టి కట్ట ఉండేది. ఆ మట్టి కట్ట మీదే పోవాల్సి ఉండేది. వెహికల్స్ అలాగే అప్పుడు మట్టి కట్ట మీద తిరుగుతూ ఉండేవి. కొంచెం వర్షం పడిన సమయంలో మాత్రం ఇక్కడి నుంచి మెయిన్ రోడ్ మీద బళ్ళు ఆపుకొని ఇక్కడి నుంచి నడిచి వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేది. మనకి ముందు వైపు చెట్లు గుట్టగా కనిపిస్తున్నాయి కదా, అదే అమ్మవారి దేవాలయము. కొంచెం దగ్గరకు వచ్చిన దాకా అమ్మవారి దేవాలయం దూరం నుంచి అయితే కనిపించదు. చెరువులో కూడా ఈ అమ్మవారు ఉన్న ఏరియా మొత్తం కూడా చుట్టూ చెట్లు అయితే ఉంటాయి కాబట్టి, గుడి కూడా చెరువు కాబట్టి గుడి గోపురం ఏదైతే ఉందో బాగా ఎత్తుగా అయితే కనిపించదు. త్రిపురాంతకేశ్వరుని ఆలయం అయితే కొండపైన ఉంది కాబట్టి చాలా ఎక్కువ దూరం నుంచి అయినా 5-6 కిలోమీటర్ల దూరం నుంచి అయితే కనిపిస్తుంది. ఈ ఆలయం అలా కాదు, దగ్గరకు వచ్చిన దాకా ఈ ఆలయం అయితే కనిపించదు. బాలా త్రిపుర సుందరి దేవి గారి ఆలయము. అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడికి వచ్చిన వారు ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.